రాజమండ్రి రూరల్ మండలంలోని కొన్ని ప్రాంతాల్లో వైకాపాకు షాక్ తగులుతుంది. ఎన్నికలు సరిగ్గా వారం రోజులు, ప్రచారానికి కేవలం ఐదు రోజులు మాత్రమే గడువున్నా కీలక సమయంలో పార్టీల్లో వలసలు ప్రమాదాన్ని తెచ్చిపెడుతున్నాయి. రాజమండ్రి రూరల్లోని పదహారో వార్డ్ బాలాజీపేటలో సోమవారం వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి భారీగా యువత తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీలోకి చేరిన యువతకు రూరల్ ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యే అభ్యర్థి గోరంట్ల బుచ్చయ్య చౌదరి పార్టీ కండువాలు కప్పి ఆహ్వానించారు. ఈ సందర్భంగా గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ, ఇప్పటి వరకు అధికార పార్టీ అయితే వైకాపా వల్ల ఎటువంటి ప్రయోజనం లేకపోవడంతోనూ ఎంతో విజన్ ఉన్న నాయకుడు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు ప్రకటించిన మేనిఫెస్టోలోని అంశాలకు ఆకర్షితులైన యువత తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్నారని అన్నారు. ఈ సందర్భంగా రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలోని రాజమండ్రి రూరల్ మండలం బాలాజీపేటలోని టీవీఎస్ నాయుడు నేతృత్వంలో పదహారో వార్డు యువకుడు వాసుపల్లి శివ ఆధ్వర్యంలో భారీ చేరికలు జరిగాయి. వైకాపా నుండి పార్టీలోకి చేరిన వారిలో వాసుపల్లి జన, ఏడాకుల వెంకటేశ్వరరావు, భాష, నందక నరసింహరావు, బింగి సుధా, అనుకుల సుదర్శన్ రావు, Vasupalli Satyababu, Vasupalli Srinu, Vasupalli Dhararaju, P Ramesh, S Jani Naidu, Mutyalu, Vasupalli Srilakshmi, Vasupalli Satya, Vasupalli Durga, Vasupalli Parvathi, ward నాయకులు తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్న వాసుపల్లి శివ మాట్లాడుతూ, ఇప్పటి వరకు ఉన్న అధికార పార్టీకి చెందిన స్థానిక నాయకుల వ్యవహార శైలి నచ్చకపోవడంతో పాటు వైకాపా చేపట్టే ప్రజా వ్యతిరేక పనులపై విసుగు చెంది వైకాపాను విడవలసి వచ్చిందని తెలిపారు. ఎంతో సీనియర్ నాయకుడైన ప్రస్తుత ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరితోనే రూరల్ మండల అభివృద్ధి సాధ్యపడుతుందని అన్నారు. అయితే గోరంట్ల గెలిచిన తరువాత రాష్ట్రంలో వైకాపా ప్రభుత్వం ఉండడంతో స్థానిక ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి చేపట్టే అభివృద్ధి పనులకు వైకాపా నాయకులు నిధులు విడుదల చేయకుండా అడ్డుకున్నారంటూ ఆరోపించారు. ఇప్పటి వరకు పదహారో వార్డులో వైకాపాకు ఎక్కువ ఓటింగ్ ఉండేదని, అయితే ఇక నుండి తమ మిత్ర బృందం సహకారంతో గోరంట్ల విజయానికి కృషి చేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా తెలుగు నాయకులు టీవీఎస్ నాయుడు మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీలోకి చేరికలు ఎక్కువగా అవుతున్నాయని, ఈ నెల పదమూడవ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల్లో వార్ వన్ సైడ్ అవుతుందని, తెదేపా విజయకేతనం ఎగురవేస్తుందని నాయుడు ధీమా వ్యక్తం చేశారు.
పద్ధతిలో నడుపుకుందాం, భవిష్యత్తు ఇద్దాం. ఏదో ఉద్యోగం, ఉపాధి లేదా స్వయం ఉపాధి, ఏదో ఒక లోను, ఒక ట్రాక్టరు, ఒక ఆటోయో, ఒక కారో ఏదో పెట్టుకొని వాళ్ళ జీవనం వాళ్ళు ఆధారపడేలాగా, ఒకళ్ళ మీద ఆధారపడి ఉండేలాగా కార్యాచరణ చేద్దాం. దానికి మనందరం కూడా కృషి చేసి కలిసికట్టుగా ముందుకు సాగుదాం. ఈరోజు ఎన్నికలు ఇంకా ఐదు రోజుల్లోకి వచ్చాయి. ఇవాళ రకరకాల ప్రలోభ పెడతారు, అబద్ధాలు చెబుతారు. మన శిలాఫలకాలు వేశారు, పనులైనయా?
కలెక్టర్ గారికి తీరిక లేదట. ఐదేళ్లుగా మొత్తుకుంటా ఉన్నాం, అయ్యా కొన్ని డ్రైన్ల సమస్యలు ఉన్నాయి, కొన్ని రోడ్ల సమస్యలు అంటే అమ్మగారికి తీరిక లేదు. ఆమె కలెక్షన్ కింగ్ వసూలు చేసుకుంటాం. మొన్న మాత్రం హడావిడిగా ఎలక్షన్ ముందు శిలాఫలకాలు వేశారు. మరి ఐదేళ్ళు గాడిదలు కాశారా? ఇక్కడ సమస్య లేదు. మొన్న రోడ్డు వేయించడానికి Balajipeta road, east railway station road వేయించడానికి నానా కుస్తీ పట్టాల్సి వచ్చింది. దెబ్బలాడి ధర్నాలు చేస్తానంటే కానీ లొంగలేదు. లేకపోతే హుకుంపేట రోడ్డు నాలుగేళ్ళు ఎంత దరిద్రంగా ఉందో మనం చూసాం. ఇవాళ ఈస్ట్ రైల్వే స్టేషన్ రోడ్డు కూడా వెడల్పు అవుతుంది రాబోయే రోజుల్లో. మనది కమర్షియల్గా పెరుగుతుంది మెయిన్ రోడ్డు. ఎవరు ఆస్తులు ఇక్కడ అమ్ముకోవద్దు. రాబోయే రోజుల్లో ఇది మెయిన్ రోడ్డు, బొమ్మూరు నుంచి తాడితోట దాకా మెయిన్ రోడ్డు, మంచి ఫస్ట్ క్లాస్ అయిన మెయిన్ రోడ్డు అవుతుంది. నేను చెప్పేవాడిని గతంలో, ఆనాల వెంకటపాలెం రోడ్డు కానీ, తిలక్ రోడ్డు కానీ, జవహర్లాల్ నెహ్రూ రోడ్డు కానీ ఇలా అభివృద్ధి అవుతుంది, మీరు ఎవరు అమ్ముకోవద్దు. తాడితోటలో చాలా మంది దళితులు, రెల్లీలు ఉన్నారు, మాదిగలు ఉన్నారు, అమ్ముకోవద్దు అని చెప్పేవాడిని. బీసీలు శెట్టి ప్రజలు కూడా భూముల విలువ పెరగబోతుంది, నేను రోడ్లు వేయిస్తానంటే నమ్ము నమ్మక అమ్ముకున్న వాళ్ళు దెబ్బతిన్నారు, నమ్ముకున్న వాళ్ళు బాగుపడ్డారు. ఇవాళ కోట్ల రూపాయలు ఆస్తి అయిపోతుంది అక్కడ. ఎకరం ఐదు కోట్లు ఆరు కోట్లు అయిపోయింది. ఎకరం ఐదు లక్షలు కొన్న భూమి ఈస్ట్ రైల్వే స్టేషన్ రోడ్డు వేసాక ఎంత పెరిగిందో మనం చూసాం. బాలాజీపేటలో కూడా విలువ వాల్యూ పెరిగిపోయింది. మన సౌకర్యాలు చేసుకుందాం. మన వాళ్ళు మనం నన్ను అడిగింది ఒకటి community hall, hundred percent community hall ఇక్కడ కడతాం, ఇక్కడ నూటికి నూరు శాతం కడతాం. హై స్కూల్ కూడా మనకి మన ఏరియా మన పదహారో డివిజన్లో హై స్కూల్ పెట్టబోతున్నాం. ఏదైతే